హాయ్ అండి, welcome to my channel. Please అండి, ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఈరోజు నేను దోశలు ప్రిపేర్ చేశాను, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్తుందండి. ఇంకా యూస్ఫుల్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను నాకు వచ్చిన వాటిలో.
ఇది దోశల పిండి అండి, అమ్మ పట్టించి పెట్టింది. రాగులు, సజ్జలు, జొన్నలు, రైసు, మినప్పప్పు అన్నీ కేజీ కేజీ తీసుకొని పట్టించి పెట్టిందండి. వర్క్ చేసుకునే వారికి పప్పులు నానబెట్టడం, వచ్చాక మిక్సీ పట్టడం అంత టైం ఉండదండి. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. అప్పటిదప్పుడు కొంచెం వాటర్ పోసి మిక్స్ చేసి కలుపుకొని దోశలు పోసుకుంటే చాలా బాగుంటాయి దోశలు. వాటర్ పోసుకొని కాసేపు పిండిని నానబెట్టుకోవాలి. ఉండలు ఉండలు లేకుండా వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. అప్పుడే దోశలు మంచిగా వస్తాయి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి పిండిని. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుంటే తొందరగా మిక్స్ అవుతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టు దోశ ప్యాటర్న్ లాగా వస్తే చాలు మనకి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి వీడియోలో చూపిస్తున్నట్టు. ఎక్కువ వాటర్ పోసినా దోశలు సరిగా రావండి, పగిలిపోతాయి. కొంచెం చిక్కగానే ఉంచుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 10 to 15 minutes వరకు మూత పెట్టి పక్కన పెట్టేయాలండి. అప్పుడు పిండి మంచిగా సెట్ అవుతుంది, దోశలు పోసుకోవడానికి రెడీ అవుతుంది. మనం దోశలు పోసేటప్పుడు పిండిలో మళ్ళీ ఒకసారి కొంచెం పిండి గట్టిగా ఉన్నప్పుడు కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ లూజ్ చేసుకొని అందులో కొంచెం జీలకర్ర, ఉప్పు, కారం వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఈ దోశలు చాలా హెల్దీ అండి, పిల్లలకైనా పెద్దవారికైనా చాలా మంచిది. దోశలు పోసే ముందు పెనం మంచిగా వేడెక్కినాక దోశలు పోయాలండి, లేకపోతే ఫస్ట్ దోశ విరిగిపోతుంది. ఈ దోశలు ఎప్పుడు వేసినా మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మా బిన్నుకైతే చాలా ఇష్టము. చట్నీ చేయకుండానే తినేస్తారు, అంత బాగుంటాయి దోశలు. పిల్లలు చట్నీ వేయకుండా తినచ్చండి. ఇందులో మనం కారం, సాల్ట్ అన్నీ వేసాం కాబట్టి. టమాటా చట్నీ అయినా బాగానే ఉంటుంది, పల్లి చట్నీ అయినా బాగానే ఉంటుందండి.
దోశల పైన నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి. నేను ఇప్పుడు ఆయిల్ వేసాను. మా పిల్లలకి నెయ్యి వేసి చేశాను, మా కోసం ఆయిల్ వేసాను. పిల్లలకేమో కొంచెం స్పాంజీలాగా చేశానండి, మెత్తగా ఉంటే వాళ్ళు బాగా తింటారని. ఈ దోశ పిండిలో మనం అన్ని రకాల పప్పులు కలిపినా కూడా ఇవి రెడ్గానే వస్తాయి. రాగులు కలిపినాం కాబట్టి రెడ్గానే ఉంటాయి రాగి దోశల్లాగా. కాకపోతే ఇవి మల్టీ దోశలు, అన్ని పప్పులు కలిసిన దోశలు. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్ లాగా అయినా బాగానే ఉంటాయండి. ఇవి పిల్లలకైనా పెద్దవారికైనా చాలా మంచిది హెల్త్కి. ఈ దోశలను రెండు వైపులా కాల్చుకోవాలండి, లేకపోతే కొంచెం లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. ఈ దోశలు కాలడానికి కూడా టైం పడుతుంది. రెండు వైపులా కాల్చుకుంటే బాగుంటుంది, లేకపోతే లోపల కొంచెం మెత్త మెత్తగా పచ్చి పచ్చిగా ఉంటాయి. రెండు వైపులా కాల్చుకుంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి. ఇది మార్నింగ్ ఒక్క దోశ తింటే చాలండి, కడుపు ఫుల్ అనిపిస్తుంది, అంత లైట్గా ఉంటాయి. డైట్ చేసే వాళ్ళకైతే ఈ దోశలు బెస్ట్ అండి, అంత మంచివి హెల్త్కి. రోజు ఒక్క దోశ తిన్నా చాలు, అంత బాగుంటాయి. దోశలను వేసేటప్పుడు మంచిగా గాలనివ్వాలి, అప్పుడే దోశలు మనకు రౌండ్గా వస్తాయి, లేకపోతే విరిగిపోతాయి. ఇది రోజుకు ఒక్క దోశ తిన్నా చాలండి, మంచి ప్రోటీన్ అందుతుంది పిల్లలకైనా పెద్దలకైనా. ఎందుకంటే ఇందులో అన్ని రకాల పప్పులు కలిసాయి కాబట్టి చాలా మంచిదండి. పిల్లలకి కొన్ని రెండు స్పాంజి దోశలు వేశాను, వారు తిన్నారు. తర్వాత అమ్మ వాళ్ళకి దోశలు వేసి ఇచ్చాను. లాస్ట్కి నేను ఒక రెండు దోశలు వేసుకొని తిన్నానండి. అంత బాగున్నాయి దోశలు, టేస్టీగా ఉన్నాయి. మేము ఏ చట్నీ చేసుకోలేదండి, టమాటా చట్నీ ఉందని టమాటా చట్నీ వేసుకొని తిన్నాము. టమాటా చట్నీలో కూడా చాలా బాగున్నాయి దోశలు. మా పిల్లలు వట్టి దోశలే తిన్నారు, బాగున్నాయని పిల్లలు కూడా రెండు రెండు దోశలు తిన్నారండి. Thanks for watching my video అండి. ప్లీజ్ అండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఏమన్నా మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అందరికి వెళ్తుందండి. ప్లీజ్ do subscribe అండి. ఇంకా మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. Thanks for watching my video.